మాఘ పౌర్ణమి నాడు ఇవి దానం చేస్తే దోషాలన్నీ తొలగిపోయి సకల కోరికలు నెరవేరుతాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. హిందూ శాస్త్రంలో పౌర్ణమికి విశేష ప్రాముఖ్యత ఉంటుంది. మాసాలలో మాఘమాసం అన్ని కార్యక్రమాలకు పవిత్రమైంది. మాఘమాసంలో వచ్చే పౌర్ణమిని మాఘ పూర్ణిమ అంటారు. ఆ రోజు ప్రత్యేకంగా భక్తులు చంద్రుణ్ణి పూజిస్తారు. మాఘమాసంలో వచ్చే ఈ పౌర్ణమి నాడు దానధర్మాలు, పవిత్ర గంగా నదిలో స్నానాలు ఆచరించడం వల్ల పుణ్యఫలం దక్కుతుందని విశ్వాసం. పౌర్ణమి రోజున విష్ణువు లక్ష్మీదేవిలను పూజిస్తే సకల కోరికలు నెరవేరుతాయి. ఫిబ్రవరి ఇరవై నాలుగున మాఘ పౌర్ణమి వచ్చింది. ఆ రోజు ఉపవాసం ఉండటం వల్ల జీవితంలో తీరని కోరికలు నెరవేరుతాయని నమ్ముతారు. పౌర్ణమి నాడు పవిత్ర నదుల్లో స్నానానికి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. ఇక ముహూర్తం. పౌర్ణమి తిథి ప్రారంభం ఫిబ్రవరి ఇరవై మూడు మధ్యాహ్నం మూడు గంటల ముప్పై మూడు నిమిషాల నుంచి పౌర్ణమి తిథి ముగింపు ఫిబ్రవరి ఇరవై నాలుగు సాయంత్రం ఐదు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. ఇక పూజా విధానాన్ని చూసుకున్నట్లయితే పవిత్రమైన మాఘ పౌర్ణమి నాడు ఉషోదయాన్నే నిద్రలేచి నదిలో స్నానమాచరించాలి. నదీ స్నానం చేసే అవకాశం లేనివారు గంగాజలం నీటిలో కలుపుకుని స్నానం చేయవచ్చు. స్నానం చేసిన తరువాత ఇంట్లోని పూజగదిలో దీపం వెలిగించాలి. విష్ణువు విగ్రహాన్ని ప్రతిష్ఠించి గంగాజలంతో అభిషేకం చేయాలి. ఈరోజు విష్ణు ఆరాధనకు విశేష ప్రాముఖ్యత ఉంటుంది. విష్ణువుతో పాటు లక్ష్మీదేవిని పూజించాలి. విష్ణు భోగంలో తులసి తప్పనిసరిగా ఉండాలి. లేకుంటే ఆ పూజ అసంపూర్ణంగా ఉంటుంది. సాత్విక వస్తువులు మాత్రమే భగవంతునికి సమర్పించాలి. భగవంతుడికి సమర్పించాలి. ఆ రోజు హనుమంతుణ్ణి కూడా పూజించడం వల్ల కోరిన కోర్కెలు నెరవేరుతాయని భక్తుల విశ్వాసం. హిందూ పురాణాల ప్రకారం మాఘ పౌర్ణమి అనేది వివిధ ఆధ్యాత్మిక మతపరమైన కార్యక్రమాలు నిర్వహించేందుకు పవిత్రమైన రోజుగా పరిగణించబడుతోంది. తమిళనాడులోని కొన్ని ప్రాంతాల్లో మాఘ పౌర్ణమి నాడు ఫ్లోట్ ఫెస్టివల్ నిర్వహిస్తారు. భక్తులు విష్ణు ఆరాధనతో పాటు ఉపవాసం కూడా ఉంటారు. సాయంత్రం వేళ చంద్రుడికి పూజలు చేస్తారు.
జాబిల్లికి అర్ఘ్యం సమర్పించి ఉపవాసం విరమిస్తారు. పూజ చేసే సమయంలో కొందరు సత్యనారాయణ స్వామి వ్రత కథను చదువుతారు. గాయత్రీ మంత్రం లేదా ఓం నమో నారాయణ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తారు. ఇక మాఘ పౌర్ణమి నాడు దానాలు ప్రధానం. మాఘ పౌర్ణమి రోజు చేసే దానాల వల్ల పుణ్యఫలం రెట్టింపవుతుంది. పేదవారికి, అవసరంలో ఉన్నవారికి, బ్రాహ్మణులకు తమకు తోచిన విధంగా వస్త్ర అన్నదానాలు చేయడం వల్ల విష్ణుమూర్తి ఆశీస్సులు లభిస్తాయి. ఆ రోజు దానధర్మాలు చేస్తే సకల దేవతల అనుగ్రహమూ లభిస్తుంది. శని ప్రభావం ఉన్నవారు ఆ రోజు చెప్పులు దానం చెయ్యాలి. చంద్రగ్రహ ప్రభావంతో బాధపడుతున్నవారు వస్త్రదానం చేయడం వల్ల గ్రహ బాధలు తొలగిపోతాయి. కుజదోషం ఉన్నవారు ఎరుపు రంగు వస్తువులు, వస్త్రాలు దానం చేస్తే మంచిది. రాహుకేతు దోషాలు ఉన్నవారు తేనె, ఖర్జూరాలు దానమివ్వాలి. ఆకలితో ఉన్న పేదవారికి అన్నదానం చేస్తే సిరి సంపదలు దక్కుతాయి. ఇక మాఘ పౌర్ణమి రోజు పఠించాల్సిన స్తోత్రం: గ్రహాణాం చ యథా సూర్యో నక్షత్రాణాం చ చంద్రమాః మాసానాం హి తథా మాఘః శ్రేష్ఠః సర్వేషు కర్మసు. మరి ఈ మంత్రాన్ని పఠిస్తూ మాఘ పౌర్ణమి రోజు ఇక్కడ చెప్పుకున్నట్లు పూజ చేసి, చెయ్యగలిగిన దానాలు చేసి పుణ్యఫలాన్ని దక్కించుకుని ఆరోగ్యంగా జీవించండి.